విధానం ఏదైతే రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, కర్ణాటకలో వ్యవసాయానికి, రైతాంగానికి 24 గంటల ఉచిత కరెంట్ ఇచ్చి మాట్లాడండి. ఇస్తున్నారా ఏ కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలోనైనా? ఎక్కడ కూడా వస్తలేదు. అంటే మీరు దీన్ని జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఆయా రాష్ట్రాల్లో డిమాండ్ వస్తూ ఉంది అని ఇవాళ తెలంగాణలో కూడా 24 గంటల కరెంటు లేకుండా చేసేటువంటి ఒక కుట్రకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. పోయిన ఎన్నికల మేనిఫెస్టోలో, ఎప్పుడు 2009 ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, మేము పగటిపూట 9 గంటల కరెంట్ ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అంటే బేసికల్గా వాళ్ళ నినాదమే 9 గంటలు. కానీ జరిగిందేంటి? 9 గంటల పగటిపూట కరెంట్ ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ స్వయంగా కిరణ్ కుమార్ రెడ్డి గారే స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము 7 గంటల కరెంటు కూడా ఇవ్వలేము, 4-5 గంటల కరెంటు కూడా ఆ రోజు ఇచ్చిన పరిస్థితి లేదు. సబ్స్టేషన్ల ముట్టడి, ఏఈల నిర్బంధం, అసెంబ్లీలో వాగ్యుద్ధాలు, జిల్లా పరిషత్లలో జడ్పీటీసీల ధర్నాలు, కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, అసెంబ్లీకి ప్రతిపక్ష శాసనసభ్యులుగా మేము ఆ రోజు కందిళ్లు పట్టుకొని, ఎండిపోయిన గడ్డి చేన్లు పట్టుకొని మేము అసెంబ్లీకి పోయిన పరిస్థితి. గత 7-8 ఏళ్లలో తెలంగాణ అసెంబ్లీలో ఏ రోజైనా కరెంటు మీద వాగ్యుద్ధాలున్నాయా? ఎండిపోయిన పంట చేలు పట్టుకొని అసెంబ్లీకి వచ్చారా? ఎవరైనా కండిళ్ళు పట్టుకొని అసెంబ్లీకి వచ్చిందా? అసెంబ్లీలో అసలు విద్యుత్ సమస్య ఉందని ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్ష శాసనసభ్యులు ఒక్కరైనా మాట్లాడారా? అంటే అద్భుతంగా మేము కరెంట్ ఇస్తున్నాం కనుకనే ఆ ప్రశ్నను మీరు ఎక్కడా అడగలేదు, మీరు ప్రస్తావించలేదు. మీరు ఏ బడ్జెట్ స్పీచ్ అన్నది ఇవ్వండి, గవర్నర్కు ధన్యవాదాలు చెప్పే తీర్మానం అన్నది ఇవ్వండి, వాయిదా తీర్మానం అన్నది ఇవ్వండి, ఏ రోజైనా కాంగ్రెస్ పార్టీ కరెంట్ సరిగా వస్తలేదని మాట్లాడిందా? మరి గతంలో చూద్దాం, 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో మొదటి వాయిదా తీర్మానమే కరెంటు కోతలు, ఎండిపోతున్న పంటలు. ఆనాడేమో కరెంటు ఒక పెద్ద సమస్య, కానీ అలా ఆ సమస్యనే లేకుండా తీర్చిన నాయకుడు ఇలా కేసీఆర్. ఆనాడు మీరు పవర్ హాలిడే, పరిశ్రమలకు పవర్ హాలిడే, పంటలకు పవర్ హాలిడే, కోతలు, ఆనాటి మీ కాంగ్రెస్ విధానం.
Crop holiday.
Crop హాలిడేలు ఇచ్చింది మీరు ఆ రోజు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా తెలంగాణలో? అసలు అసెంబ్లీలో ఒక్కరన్నా మాట్లాడినా మీరు కరెంట్ వస్తలేదని? నిజంగా మేము పని చేయకపోతే మీరు మాట్లాడి ఉండాలి కదా. ఇప్పుడు 3 గంటలని మాట్లాడినరు శాస్త్రవేత్తలు, రైతులు, రైతుల కోపాగ్ని చూసినాక తప్పుని తెలుసుకొని తప్పు మాట్లాడినాం, క్షమాపణ చెప్తున్నాం అంటే దానికి ఎవరన్నా ఓకే పర్వాలేదులే అనుకోవచ్చు. కానీ తప్పును ఒప్పు చేసుకోవడానికి ఉల్టా చోర్ కోత్వాల్కు డాంటే అన్నట్టు కేసీఆర్ మీద ఆరోపణలు చేయడం, బీఆర్ఎస్ మీద ఆరోపణలు చేయడం, ఉచిత కరెంటు విధానమే తప్పని మాట్లాడడం, ఇండ్లెందో అవినీతి జరిగిందని మాట్లాడడం, బషీర్బాగ్ కాల్పులకు కారణం అనడం, ఇంత చిల్లర దివాలా కోరు దిక్కుమాలిన రాజకీయాలు ఉంటాయా ఎక్కడన్నా? అసలు ప్రజలు నవ్వుకుంటున్నారు మీ విధానం చూసి. ఒక పీసీసీ అధ్యక్షుడికి ఉండాల్సిన అవగాహనేనా ఇది? ఒక పీసీసీ అధ్యక్షుడికి ఇంత మాత్రం వ్యవసాయానికి ఎన్ని గంటల కరెంటు కావాలో తెలియకుండా మాట్లాడతారా అని అలా ప్రజలు మీ కాంగ్రెస్ పార్టీని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక